అక్క తమ్ముడు పక్క పక్కన ఇల్లు కట్టొచ్చా? సార్ నేను మా చెల్లెలు పక్క పక్కనే ఉంటాము, అసలు ఇల్లు కట్టొచ్చా? నేను మా అక్క పక్క పక్కనే ఉంటాము, అసలు ఇల్లు కట్టొచ్చా? ఇంకా కొంతమంది ప్రశ్న, సార్ నేను మా అన్నయ్య గారు పక్క పక్కన ఉంటాం, అసలు ఉండొచ్చా? శాస్త్రంలో ఎక్కడ పక్క పక్కన ఉండాలని లేదు. ఇదే మాట మీరు ప్రతి చోట వింటారు, తెలుసా మీకు? సో అసలు అన్నా తమ్ముడు కానీ, బ్రదర్స్ కానీ, సిస్టర్స్ కానీ అసలు ఒక ఇంట్లో ఉండొద్దు, లేకపోతే పైన ఉండొద్దు, కింద ఉండొద్దు. సో ఇలాంటి ఎన్నో కండిషన్స్ మాట్లాడారు కదా. సో ఫైనల్గా టోటల్ పిక్చర్ క్లియరిటీ నేను మీకు ఈరోజు ఇస్తాను. సో ఇచ్చిన తర్వాత ఇంకొక 1 minute మన Sridhar garu కూడా మాట్లాడతారు. సో ఇంపార్టెంట్ కంటెంట్ ఏంటంటే, వాస్తుశాస్త్రంలో ఎక్కడ కూడా మనకు ఈ అక్క చెల్లెళ్ళు లేదంటే తమ్ముళ్లకు సంబంధించి అసలు పక్క పక్కన ఉండొద్దు అనేది ఎక్కడ లేదండి. 100% ఉండొచ్చు. ఆపోజిట్ది చెప్తాను, పక్కది చెప్తాను, పైనది చెప్తాను, 3 రకాల కండిషన్స్ చెప్తాను. మొట్టమొదటి కండిషన్, అక్క చెల్లి తమ్ముడు అన్న ఏదైనా సరే అసలు వీళ్ళు ఇద్దరు పక్క పక్కన ఉండొచ్చా అంటే 100% ఉండొచ్చు. అసలు ఎందుకు మరి అసలు ఉండొద్దు అని చెప్పారు? దీనికి సంబంధించిన క్లారిటీ అనేది నేను ఇప్పుడు ఇస్తాను మీకు. సో గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు Sridhar garu ఒక చిన్న పాయింట్ చెప్తారు. ఒక్కసారి ఇందాక చెప్పిన చిన్న పాయింట్ చెప్పండి, నేను ఇంకో నెగిటివ్ కోణం కూడా నేను చెప్తాను.
అవునండి. యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే మొన్న మీ వీడియోకి ఒక కామెంట్ కూడా వచ్చింది, అక్క తమ్ముడు పక్క పక్కన ఇల్లు కట్టుకోవచ్చు అంటే కట్టుకోవచ్చు, కట్టకూడదు.
నేను ఎస్ అని చెప్పేసిన ఆల్రెడీ.
ఇప్పుడు కట్టుకోవచ్చు, కట్టకూడదు. ఎందుకు కట్టుకోవచ్చు, ఎందుకు కట్టకూడదు అంటే, ఇప్పుడు ఒక ఇంట్లో అక్క తమ్ముడు ఉంటారు సార్.
ఎస్,
ఉన్నప్పుడు అక్కే పెళ్ళి అవ్వలేదు, తమ్ముడికి కూడా పెళ్ళి అవ్వలేదు, అందరూ కలిసే ఉంటున్నారు. ఉంటున్నప్పుడు ఏంటంటే సహజంగా అక్కకేమో తమ్ముడి మీద ప్రేమ ఉంటుంది, కమెంట్ ఉంటుంది. తర్వాత అక్క పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఈ పక్కన ఇల్లు ఆవిడకి ఇచ్చేసారు, ఆవిడ ఉంటుంది. వీడి పెళ్ళి అవ్వాలి. తర్వాత కొంతకాలం తర్వాత వీడు ఏంటంటే పెళ్ళి అవ్వకముందు అంతసేపు అక్క దగ్గర ఉంటాడు, బాగానే ఉంటుంది. ఇతని పెళ్ళి అయిపోయింది. అయిన తర్వాత ఏమైందంటే ఇతను ఇక్కడే ఉంటాడు. అక్కకి లోపల ఆటోమేటిక్గా అనిపిస్తుంది అంటే మా తమ్ముడు పెళ్ళి అయిన తర్వాత నాకు దూరం అయిపోయాడు అనే భావం కలుగుద్ది. అక్కడ చిన్న చిన్న విషయం స్టార్ట్ అవుద్ది. ఆ బీజం అనేది పెద్ద అయిపోద్ది.
చిన్న క్లాష్ స్టార్ట్ అవుతుంది. ఎస్,
తర్వాత ఇంట్లో ఈవిడేమనిపిస్తుంది అంటే, అక్క అంటే ఏదైనా ఫంక్షన్ జరిగింది అనుకోండి, తమ్ముడు వెళ్ళి అక్కే ఫంక్షన్ జరుగుతుంది ఏదైనా చూసుకుందాం అంటే నువ్వు అస్తమానం నువ్వు సంపాదించిన మంది అక్కడ దోచి పెడుతున్నావు అనేసి ఇక్కడ స్టార్ట్ అవుద్ది.
అన్నీ చూసుకుంటూ ఉంటాడు.
ఇప్పుడు వీళ్ళిద్దరు క్లాష్ స్టార్ట్ అవ్వటం వల్ల అక్కడ ప్రాబ్లం తప్ప ఈ శాస్త్రంలో ఎక్కడ కూడా అక్క తమ్ముడు పక్కన పక్కన ఉండాలని ఏం లేదు. అక్క తమ్ముడు పక్కన పక్కన ఉండొచ్చు, ఇలాంటివి లేనప్పుడు ఇలాంటి విషయాలు మొదలవుతాయి అని దాన్ని ఏంటంటే శాస్త్రబద్ధంగా ఇలా చేయకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమావాస్య ఉందండి, అమావాస్య మంచిది కాదు అంటే కొన్నిటికి మంచిది, కొన్నిటికి మంచిది కాదు.
ఎస్, ఇప్పుడు మీరు చెప్పిన పాజిటివ్ కోణం అయితే అందరికి అర్థమైంది.
అన్నీ చెప్పాలంటే కష్టం కాబట్టి అమావాస్య అసలు వద్దు అని చెప్పారు. సార్
సో ఇక్కడ చెప్పిన పాయింట్ ఒకటేనండి, అంటే కంటిన్యూ ఇక్కడ అక్కడ వెళ్ళడం వల్ల వాళ్ళ ఇంట్లో నువ్వు మొత్తము అక్కడికి పంపిస్తున్నావు, ఇక్కడ సంపాదించింది మొత్తం, లేదంటే వీళ్ళు ఇక్కడ సంపాదించింది అక్కడ పంపిస్తున్నావు, ఈ క్లాషెస్ అనేది ఒకటోది.
అవును
రెండవది, నెగిటివ్ కోణంలో మాట్లాడినప్పుడు ఇక్కడ చూడండి, బ్రదర్ సిస్టర్ పక్క పక్కన ఉన్నారు. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు అక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వల్ల ఏదో అరుచుకుంటున్నారు, ఏదో తిట్టుకుంటూ ఉన్నారు. ఇది పక్క నుండే అన్నా తమ్ముడు ఎవరైనా సరే వీళ్ళు విన్నప్పుడు, అరే నీ అమ్మ మా అక్కని ఏం సతాయిస్తాడు, నా ఇష్టం వచ్చినట్టు ఇట్లా మాట్లాడుతున్నాడు, వాని సంగతి ఏందో నేను చేస్తా అని వీళ్ళిద్దరి మధ్యలో ఖచ్చితంగా శత్రుత్వం అనేది పెరుగుతుంది. నా అక్కనే నువ్వు తిడతావా?
అవునండి.
సో అసలు ఇలాంటి అంటే ప్రేమ అనుబంధాలు మంచిగా ప్రశాంతంగా ఉన్నారంటే నిజంగా ఒక ఇంట్లో ఉన్నా అసలు ప్రాబ్లమే లేదనేది ఒక కాన్సెప్ట్.
అవును.
ఎప్పుడైతే ఇలాంటి క్లాషెస్ వస్తాయి, వీళ్ళిద్దరి మధ్యలో దూరం పెరుగుతుంది, ప్రేమ అనేది ఉండదు. కాబట్టి సింపుల్గా ఇక్కడ ఏం చెప్పేశారంటే, ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత కనీసం 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ పడుతుంది ఆ అమ్మాయి అబ్బాయి అండర్స్టాండ్ చేసుకొని ఒక లెవెల్లో రావడానికి.
అవునండి.
సో అలాంటిది మ్యారేజ్ అయిన 1 ఇయర్కో 2 ఇయర్స్కో పక్కన వచ్చినప్పుడు ఏ చిన్న చిన్న దానికో ఆ చీరకో గొడవ పడతారో, ఏదో అంటే ఏదో ఒక చిన్న చిన్న ఐటమ్స్ కనుక్కొని ఏదో గొడవ పడుతూ ఉంటారు. అవన్నీ విన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో నా అక్కను అసలు సరిగ్గా చూసుకోవట్లేదు కదా అని ఒక భావంతో వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు పెరిగే అవకాశాలనే ఉంటాయి. కాబట్టి శాస్త్రంలో ఒక్కటే పాయింట్ చెప్పారు, ఇది ఆస్ట్రాలజికల్ దాంట్లో ఒకటే పాయింట్ ఏం చెప్పారంటే, మన ఇంటి లైటు పడనంత దూరము అన్నారు. అంటే దాని అంతరార్థం ఏంటి? వాళ్ళ శబ్దం కూడా ఇక్కడ వినపడకపోతే వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు ఉండవు. ఎక్కడో మీరు గమనించండి, ఎక్కడో గొడవ పడుతున్నారు చాలా టూ మచ్ అన్నప్పుడు అసలు వాళ్ళ సౌండ్ మనకు వినిపించకపోతే మనం ఏం పట్టించుకోము.
అవును.
కానీ ప్రతిరోజు పక్కన కూర్చొని అన్నీ వింటూ ఉంటే నీ అమ్మ ఏంద్రా బాబు వీళ్ళ పరిశాన్ అని చెప్పి ప్రతిరోజు మనం వాళ్ళ మీదకి నెగిటివ్గా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కండిషన్ నిజంగా ఇది కొన్ని వందల వేల మందికి ఇది ఉపయోగపడుతుందనే కాన్సెప్ట్తో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఇలాంటి వాస్తు రహస్యాలు ఎన్నో మీ అందరికీ తెలియపరుస్తూనే ఉంటాం. సో ఇంకొక పాయింట్ కూడా దీంట్లో ఉంది. సో పక్క పక్కన ఉండొచ్చా? 100% ఉండొచ్చు. అన్న తమ్ముడు ఎవరైనా ఉండొచ్చు. ఆపోజిట్లో ఉంటే గుర్తుపెట్టుకోండి, ఆపోజిట్లో ఉంటే సార్ అన్న నేను పై భాగంలో, తమ్ముడు కింద భాగం, ఎవరెక్కడైనా ఉండొచ్చండి, సంబంధం లేదు. సో అపోజిట్ అపోజిట్ ఇండ్లు. ఇలాంటి సందర్భంలో వీళ్ళిద్దరి మధ్య గనక మీరు అంటే అపోజిట్ ఇల్లు ఈ ఇంటికి మధ్యలో doors, main doors, main gates opposite పెడితే వీళ్ళిద్దరూ దూరం అవుతారు. ఇది ఎందుకు అవుతారు చెప్తాను. ఒక బంధం అనేది ఏర్పడాలంటే ఈ డోర్ నుంచి ఆ డోర్కి ఎంట్రీ కంటిన్యూ ఫ్రీ ఫ్లో ఉండాలి. అలాంటి ఫ్రీ ఫ్లో రోడ్ దాటిన తర్వాత ఉండడానికి లేదు, కేవలం మీరు మాత్రం తిరగచ్చు. సో అందుకనే ద్విషాల యొక్క సమాచారం మీకు తెలిస్తే అపోజిట్ అపోజిట్ ఇల్లు ఉంటుంది కానీ మధ్యలో ఎవరు ఉండరు, అప్పుడు వాళ్ళు ప్రేమగా ఉంటారు. కానీ ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్యలో రోడ్ వస్తుందో ఆటోమేటిక్గా చాలా మంది ట్రావెల్ చేయడం వల్ల ఆ ఎనర్జీని బ్రేక్ చేసేస్తారు. సో ఈ ఎనర్జీ బ్రేక్ అవ్వడం వల్ల వీళ్ళిద్దరూ దూరం అవుతారు. కాబట్టి అపోజిట్ అపోజిట్ గేట్ కాకుండా ఒకటి నాలుగో స్థానం, ఇంకొకటి ఆరో స్థానం, ఇట్లా పక్క పక్కన పెట్టుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ సార్, అక్క తమ్ముడు లేదా చెల్లి ఎవరైనా ఇంటి పైన ఉండొచ్చా? శాస్త్రంలో ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే పై భాగంలో ఉంటారో వాళ్లకు కాస్మికల్ ఎనర్జీ అనేది పైనుంచి ఫస్ట్ రావడం వల్ల వాళ్ళు పవర్ఫుల్గా మారుతారు. ప్లస్ పైన ఉండడం వల్ల టోటల్ ఎంటైర్ ఏదైతే వాస్తుకు సంబంధించిన వాస్తు పురుష మండలి ground floor and septic tanks వీటి ఇంపాక్ట్ గ్రౌండ్లో ఎక్కువ ఉంటుంది, టాప్లో తక్కువగా ఉంటుంది. కాబట్టి టాప్ అనేది ఎక్కువగా రిజల్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, కమాండ్ పవర్ఫుల్గా వాళ్ళు అవుతారు. కాబట్టి ఎవరైతే పవర్ఫుల్ అవ్వాలో వాళ్ళు పైన ఉంటే సరిపోతుంది. మరి అక్క ఉండొచ్చా, చెల్లెలు ఉండొచ్చా, తమ్ముడు మీ ఇష్టం, ఎవరైనా ఉండండి. బట్ ఇక్కడ కండిషన్ నేను ఏం చెప్పాను అర్థం చేసుకోండి. సో ఇలాంటి సీక్రెట్స్ మన ఛానల్లో ఎన్నో వస్తూనే ఉంటాయి. Stay tuned to our channel. Thank you.